నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని పలు ప్రాంతాలలో మనం చూసుకుంటే రహస్యంగా అలాగే ఎడారి ప్రాంతాలలో కూడా మద్యం తయారీ అయితే విచ్చలవిడిగా జరుగుతూ ఉంది. కువైట్ ప్రభుత్వ అధికారులు ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే మద్యం అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయలేకపోతూ ఉన్నారు. దీంతో చాలా మంది కువైట్లో ఉన్న భారతీయులు గాని, ప్రవాసులు గాని, కువైటీలు గాని మద్యానికి బానిస అవుతూ ఉన్నారు. అలాగే తాజాగా కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. కువైట్లోని ఒక మసీదులో ఇమాం మరియు మసీదు సిబ్బంది అక్రమంగా మద్యం తయారు చేస్తూ ఉన్నారని చెప్పి ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అలాగే దీనికి సంబంధించి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లోని ఆల్ కసర్ ప్రాంతం గత 4లో మనం చూసుకుంటే ఇమాం మరియు మసీదు సిబ్బంది అక్కడ మద్యం తయారు చేస్తూ ఉన్నారని చెప్పి ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఎండోమెంట్ హౌసింగ్ లేనందున సర్క్యులేటింగ్ వీడియో క్లిప్పులు చూపిస్తూ ఉన్న ఆస్తి తమకు చెందినది కాదని చెప్పేసి ఎండోమెంట్స్ మంత్రిత్వ శాఖ ఆ యొక్క వీడియోనైతే తిరస్కరించడం జరిగింది. ఈ యొక్క వీడియోకు మసీదుకు ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి ఆల్ కసూర్ ప్రాంతంలోని మసీదులో మద్యం ఫ్యాక్టరీ ఉన్నట్లు ఎటువంటి నివేదిక లేదని చెప్పేసి కేవలం ఆ యొక్క వీడియో ఫేక్ అని చెప్పేసి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ స్థానిక మీడియాకు తెలిపింది. ఎవరైతే మసీదులో మద్యం తయారు చేస్తూ ఉన్నారని చెప్పి సోషల్ మీడియాలో పుకార్లను వ్యాప్తి చేస్తూ ఉన్నారో అటువంటి వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి కువైట్లోని ప్రజలు ఎంతో పవిత్రంగా భావించే మసీదులో ఇటువంటి కార్యకలాపాలకు తావే లేదని చెప్పేసి మసీదులో ఉన్న ఇమాములు కాని సిబ్బంది కాని భక్తి శ్రద్ధలతో వారు పనిచేస్తూ ఉన్నారు. దయచేసి ఇటువంటి వార్తలను కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులు నమ్మవద్దని చెప్పేసి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.